Sir, గ్రామ పంచాయతీల పరిధిలో మిషన్ భగీరథ వాటర్ విషయంలో చాలా మంది ఇళ్ళకి చేరటం లేదు సార్. అంటే కింది వాళ్ళకి నీళ్ళు రావట్లేదు కంప్లైంట్స్ వస్తుంది. దానికి ప్రధాన కారణం ఏంటి? ఈ మధ్యన మీరు కొన్ని చోట్ల పోయినప్పుడు ఆ ట్యాంకర్లు కూడా మోటార్లు ఫిట్ చేసి పేకొచ్చినా తెలిసింది. దాని నిజం ఎంత సార్?
వాస్తవేనండి. ఇక్కడ బాగా కంప్లైంట్స్ ఉన్నాయి. కొంతమంది ఉన్నవాళ్ళు ఏం చేస్తున్నారంటే మోటార్ని డైరెక్ట్ పబ్లిక్ నల్లాకి పెట్టి డైరెక్ట్ ఇప్పుడు సంపులో వాటర్ వదులుకొని సంపులోంచి పెట్టుకుంటే అది వేరు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే డైరెక్ట్ నల్లాకే మోటార్ పెట్టేసి లాగేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ఈ ఇంటికి కింద ఉన్న ఇళ్ళకి నీరు చేరట్లే.
ఉమ్.
వాళ్ళందరూ కూలి పనులు చేసుకొని సాయంత్రం ఇంటికి వచ్చేసరికి చుక్క నీరు ఉండట్లేదని కంప్లైంట్ చేస్తున్నారు. అట్లా మనకి వెంకట్రావుపేటలో నేను నాలుగు మోటార్లు తీసుకొచ్చానండి. పాండురంగపురంలో ఐదు మోటార్లు తీసుకొచ్చాను. తర్వాత ఇప్పుడు ఉప్పాకలో పెడుతున్నారు. అట్లా కంప్లైంట్స్ ఉన్నాయి. కంప్లైంట్స్ ఉన్నప్పుడు నేను నా డ్యూటీ చేయాలి కదా.
అయితే ఇది నాకు కొత్త ఉపయోగం ఏంటంటే సార్, మీరు ఆ మోటార్లు పెక్కొస్తే దొంగలు వచ్చి పట్టకపోయారని పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేసినట్టు దొంగ కేసులు నమోదు చేయడం తెలుస్తుంది సార్. దాంట్లో వాస్తవం ఉందా?
వాస్తవం అది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఫస్ట్ నోటీస్ ఇస్తున్నాం, చెప్తున్నాం, చెప్పినప్పుడన్నా తీసేయాలి కదండి. తీసేయకుండా వాళ్ళు అదే కంటిన్యూ చేస్తున్నారు. కింద కూలి పనులు చేసుకుని బతికే ప్రజలకి నీళ్లు లేవండి. వీళ్ళు డబ్బులు ఉన్నాయని మోటార్లు పెట్టుకొని లాగేసుకుంటే ఎట్లా? ప్రజలందరికీ న్యాయం చేరాలి కదా. ప్రతి ఇంటికి నల్లా ఉంది ఎందుకండి? ప్రభుత్వం ప్రతి ఇంటికి నల్లా పెట్టి నీళ్లు ఎందుకు ఇస్తుంది? వీళ్ళు మోటార్లు పెట్టి లాక్కోమని కాదు కదా.
ఉమ్.
కంప్లైంట్ వచ్చిన దగ్గర బరాబరుగా వెళ్తున్నా, మోటార్లు తీసుకొచ్చి గ్రామ పంచాయతీలో పెడుతున్నా.
ఇప్పుడు దీనిపై స్థానిక సర్పంచుల నుంచి మీకు ఎటువంటి సహకారం వస్తుంది సార్?
మంచి సహకారం ఉంది నాకు,
సర్పంచ్ నుంచి కానీ ప్రజాప్రతినిధుల నుంచి కానీ.
మంచి సహకారం ఉన్నది.
ఉమ్.
ఇప్పుడు మోటార్ పెట్టినోడు వ్యతిరేకత ఉంటుందండి. మిగిలిన వాళ్ళందరూ ఎందుకు దాన్ని యాక్సెప్ట్ చేస్తారండి?
ఉమ్.
అందరికీ నీళ్ళు కావాలి కదా.
మరి మీరు మీ శాఖ నుంచి కఠిన చర్యలు, భారీ పెనాల్టీ చేసే అవకాశం ఉంది కదా సార్, మరి మీరు ఎందుకు వాళ్ళని వదిలేస్తున్నారు?
ఉందండి, మాకు యాక్ట్లో ఉన్నది. ఈ చూసి చూడనట్టు పోతుంటే ఇక ఇట్లనే వాళ్ళు మా మీద కేసులు పెట్టే పరిస్థితి వస్తుంది.
ఉమ్. Okay sir, thank you.